మొన్న రామ్ యాదవ్ మొన్న పొంగనూరులో ఒక అభ్యర్థి మా పార్టీ వాడు కాకపోయినా రామ్ చంద్ర యాదవ్ సిఏఎస్ బలగాలు ఉన్నాయి ఐ థింక్ పన్నెండో పదమూడు మంది ఉన్నారు ఆయనకి సిఏఎస్ బలగాలుంటేనే వచ్చి దాడి చేసి కార్ల మీద రా బళ్ళ మీద తగలు పెట్టేశారంటే అసలు ఎక్కడికి వెళుతుంది ఆంధ్ర రాష్ట్రం అని అడుగుతున్నా ఎక్కడికి వెళుతున్నాం సిఐఎస్ఎఫ్ పోలీస్ ఉంటే కూడా మీరు మీరుడి వైసీపీ వాళ్ళు రాళ్ళు దాడి చేసి బళ్ళు వాట్ ఈస్ ది స్టేట్ ఆఫ్ ఒక్కసారి ఈ జగన్మోహన్ రెడ్డి మీకు కావాలా ఈ గూండా మీకు కావాలా ఈ రౌడీ మీకు కావాలా ఈ ఫ్యాక్షనిస్ట్ మీకు కావాలా మీరే ఆలోచించుకోండి మీరే ప్రజలే ఆలోచించాలని కూడా నేను మనవి చేస్తున్నాను సర్వేపల్లి కాడి నుంచి నెల్లూరు జిల్లా కాడి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో కూడా నేను ఒకటే చెప్తున్నాను ఆ ఏపీ ఆంధ్రప్రదేశ్ బ్రూవరీస్ అని ఏది ఉందో కార్పొరేషన్ దానికి వాసుదేవరెడ్డి ఆమె కరెక్ట్ వాసుదేవరెడ్డి దానికి చైర్మన్ ఎండి మేనేజింగ్ డైరెక్టర్ జాన్వరి నెల నుంచి జనవరి నెల నుంచి డైరెక్ట్ గా ఫ్యాక్టరీలకు అన్నించి అక్కడి నుంచి డైరెక్ట్ గా ఫ్యాక్టరీలు బ్రూవరీస్ నుంచి డైరెక్ట్ గా మందు వైసీపీ నాయకులకి వెళ్ళింది డైరెక్ట్ గా అనే విషయం మీరందరూ గుర్తు పెట్టుకోవాలి డైరెక్ట్ గా వాళ్ళ మందు బయట కొనలేదు నేను అడుగుతున్నాను సర్వేపల్లిలో దొరికిన మందు ఒకే బ్రాండ్ కేసులు కేసులు దొరికినాయి అంగళ్ళల్లో దొరి అంగళ్ళలో కొంటే కేసులు కేసులు ఇస్తారా ఇస్తారా మనం అంగళ్ళలో పోయి ఒక బ్రాండ్ ఒక కేసు అంటే ఐ థింక్ నలభై రెండు బాటిల్స్ ఏమైనా ఉంటాయి నలభై ప్లస్ బాటిల్స్ ఒక కేసు మనకి అంగళ్ళల్లో ఇయ్యరు ఇచ్చేదానికి లేదు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ మద్యము ఈ మధ్యమన్నీ డిస్టిలరీస్ నుంచి డైరెక్ట్ గా వైసీపీ క్యాండిడేట్లకు వెళ్ళాయి వైసీపీ ప్రతి అభ్యర్థికి ప్రతి అభ్యర్థికి కోటి రూపాయల పైన మందు డైరెక్ట్ గా ఫ్యాక్టరీల నుంచి డైరెక్ట్ గా ఫ్యాక్టరీల నుంచి క్యాండిడేట్లకు వెళ్ళి నియోజకవర్గాలకు వెళ్ళినాయి అంటే నూట డెబ్బై నుంచి రెండు వందల కోట్ల రూపాయల మందు ఆంధ్ర రాష్ట్రంలో ఈ జరిగే ఎన్నికలకి ఫ్యాక్టరీల నుంచి వైసీపీ అభ్యర్థులకి రెండు వందల కోట్ల రూపాయలు మందు వెళ్ళింది అన్ని డంపులున్నాయి ప్రతి మండలంలో రెండు నుంచి మూడు డంపులు మందు సీసాలు పెట్టున్నారు కానీ జాగ్రత్తగా ఉండండి అని కూడా మనం చేస్తున్నా ఎందుకంటే ఈ మందు పోయినసారి ఎలక్షన్ లో మనం చూసాం టూ థౌజండ్ ఫోర్టీన్ లో చూసాం టూ థౌజండ్ నైన్టీన్ లో చూసాం టూ థౌజండ్ ఫోర్టీన్ లో చూసాం గోవా నుంచి కూడా మందు తెప్పిస్తున్నారు ఈ గోవా మందు భయంకరమైన మందు దయచేసేది తాగితే ఏ వస్తుందో కూడా తెలీదు దయచేసి జాగ్రత్తగా ఉండండి అని కూడా నేను మనవి చేస్తున్నా ఈ డిస్టిలరీ నుంచి ఏ మందు వచ్చిందో డిస్టిలరీస్ నుంచి వచ్చిన మందుకి ఎక్సైజ్ లేదు ట్యాక్స్ లేదు ఏమీ లేకుండా డైరెక్ట్ గా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా రెండు వందల కోట్ల రూపాయల ముందు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి ఘనత అది జగన్మోహన్ రెడ్డి ఘనత అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఒక్క రెండు రోజులు రేపు ఎల్లుండి ఎవరు హంతకల కుటుంబం అని కూడా నేను చెప్తా ఇంకొకటి కూడా చెప్తున్నా మొత్తం అభివృద్ధి చేసింది నెల్లూరుకి విజయసాయి రెడ్డి వేరే వాళ్ళు గారు కలెక్టర్ ఆఫీస్ ఎవరు కట్టారు కలెక్టర్ ఆఫీస్ ఎవరు కట్టారు మీరు అందరు ఏమనుకుంటున్నారు బ్రిటిష్ వాళ్ళు కట్టారని మీరు అనుకుంటున్నారు కట్టింది సాయి రెడ్డి కట్టింది సాయి రెడ్డి మన నెల జనరల్ హాస్పిటల్ ఈ సైడ్ ఒక బిల్డింగ్ ఉంది కదా అది కట్టింది ఎవరనుకున్నాం బ్రిటిష్ వాళ్ళు అనుకుంటున్నారు మీరా బ్రిటిష్ వాళ్ళ కట్టిందా విజయసాయి రెడ్డి షారు కట్టింది ఎవరా రాకెట్ లాంచింగ్ షారు శ్రీహరికోట షారు ఎవరు కట్టిందా విజయసాయి రెడ్డి నిప్ప ఫ్యాక్టరీ కట్టింది ఎవరా నేను ఇంత ఉండే అప్పుడు నిప్ప ఫ్యాక్టరీ కట్టినప్పుడు విజయసాయి రెడ్డి నెల్లూరులో ఒక రోడ్ వేసే అంత విజయ్ విజయసాయి రెడ్డి తిక్కనాయారా పుట్టోడా పొట్టి సారాయి రెడ్డి ఇది ఒకటే ఒక క్వశ్చన్ అడతా దానికి సమాధానం చెప్తాను పుట్టడా వెయ్యన్ని రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తే తొంభై ఐదు పర్సెంట్ జరిగిన పని కరెక్ట్ గా ఇంకా వంద కోట్ల రూపాయలు పెడితే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేది ఎందుకు చేయలేదు అని ఇంత చేసిన విజయసాయి రెడ్డి ఇంత ఇరగబీసిన సాయి రెడ్డి ఇంత అద్భుతంగా చేసిన విజయసాయి రెడ్డి ఆ వంద కోట్ల డబ్బులు లేక ఆ ప్రాజెక్ట్ నాశనం చేశారని కూడా నేను అవునా కాదా ఈరోజు విజయసాయిరెడ్డి చెప్తున్నా ఈ కుక్కల చేత మాట్లాడిచ్చువా సమాధానం చెప్పను నీ దగ్గర డబ్బులు తీసుకున్న కుక్కలు ఉన్నాయి ఆ కుక్కల చేత మాట్లాడచ్చు వాక్ దమ్ముంటే రా నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు నేను ఏ సమాధానం ఏమడిగాను ఒక చార్టెడ్ ఒక అకౌంటెంట్ అకౌంటెంట్గా నువ్వు అనుడివి నువ్వు ఉండేదానికి లేదు నిన్ను తీసిరాలా దాంట్లో నుంచి అని నేను చెప్పలే ఆల్ ఇండియా చార్టెడ్ అకౌంటెంట్స్ అందరు కలిసి చెప్పారు నువ్వు పనికి రావు అని ఎనివే విజయసాయి రెడ్డి సపరేట్ గా పెట్టుకుంటాంలే ఓకే ఇంకా దట్స్ విల్ వైండ్ అప్